నా భర్త అడవికి పోయినోడాయే, వేట చేసినోడు రక్తం ముఖము తోటి రావచ్చు, నేను రక్తం కాళ్ళు ఎట్లా చూస్తున్నాని ఆ తల్లి అమరావతి దేవి నెత్తి మీద కొంగు కూడా వేసుకొని, నెత్తి మీద కొంగు కూడా వేసుకొని, చెంబుతోటి నీళ్లు కూడా పట్టుకొని భర్త బేటీకి కూడా వస్తున్నా. కలనాలకేసింది రాను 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 అగో భర్త దగ్గరికి వచ్చింది. భర్త రెండు ప్రాణాల కాడ అగో ఆ తల్లి అమరావతి దేవి గానాడు చూడవమ్మ. మరి ఆనాడు చూడవమ్మా భర్త దగ్గరికి వచ్చిన ఆ తల్లి యా భర్త కల్లా కాడ ఓ దేవుడా కూర్చొని ఉన్నదమ్మా నారాయణ. భర్త కాళ్ళు కడుగుతానని అమరావతి భర్త ప్రాణాల కాడ కూర్చున్నప్పుడే మడివెలు ముందుకైనై ప్రాణాలు వెనకకైనై. ఇది ఏమి చిత్రము? అబ్బో సత్యనాని ఒక్కసారి లేచినాది అమరావతి. లేచిన భార్యను చూడు దండరెక్కలు అందినాడు.
అయ్యా నారాయణుడా నారాయణ, ఇంక దండరేఖలు అందుకునే కారాదురా. ఇంటిలోనికి పోతే మళ్ళా వత్తదా గిరే దొరికింది అనుకున్నాడు. అగో రాక్షసి రూపం మీద ఉన్నవాడు దండరెక్కలు అందుకుని గిరగిరించి మింగని అనుకున్నాడయ్యా. వదులు వదులు అని అంటాంది, వదులు నిన్ను మింగుతానని రాదు రాక్షసి మీద ఉన్నోడు అంట ఉన్నాడయ్యా.
అగో రాక్షసికి ఇంట్లకు ఓరు సెలవు లేదు.
తర్వాత
అప్పుడు అంటాడు బామా అమరావతి నిన్ను మింగుతానంచే గుళ్ళెడు వేగులకు బెల్లు అన్నయి, జాలుగుండే జల్లు అన్నది. నాదా వేట పాడువాడ మనకు వేట ఇరాదన్న నాదో, నువ్వు వేటకు పోయినాద రాక్షసి పోయినవా నాదా, నాద నన్ను నువ్వు మింగుతేనే ఓ నాదా, నన్ను నువ్వు మింగుతేనే ఓ నాదా, మన బిడ్డ పసిపిల్ల ఓ నాదా, బిడ్డ ఏమైతుందయ్యా ఓ నాదా, నాకు నా వాళ్ళు లేరే ఓ నాదా, నాకు నా వాళ్ళు లేరు ఓ నాదా.
నన్ను కన్నా ఉండబట్టి నా బిడ్డ చచ్చింది. నా బిడ్డను చత్తదా నాదా? నాకు అన్నదమ్ములుంటే మా అక్క చచ్చింది, మా చెల్లె చచ్చింది, దానికి ఒక్క బిడ్డని నా బిడ్డను ఎత్తుకపోయి చస్తారా నాదా? నేను బిడ్డను ఎత్తుకత్తా ఓ నాదా, బిడ్డను ఎత్తుకత్తా ఓ నాదా. నేను బిడ్డను ఎత్తుకొని వస్తా, నేను బిడ్డను ఎత్తుకొని వచ్చినాక నాదా, బిడ్డను నన్ను ఒక్కసారి మింగే నాదా. నాదా ఇద్దరిని ఒక్కసారి ఓరాదు, నువ్వెల్ల మింగరాదే ఓనాదా. నన్ను మింగి బిడ్డను వదిలిపెడితే ఇంటి లోపల మన బిడ్డ ఏడిసి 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 పిల్లి కుతికెల పడి మన బిడ్డ చచ్చిపోతే తల్లి సావు పిల్ల చూడదు నాదా, పిల్ల సావు తల్లి చూడదయ్యా. నేను బిడ్డనెత్తుకొని వచ్చినాక నాదా ఇద్దరు ఒక్కసారి మింగు అయ్యా, నన్ను వదిలిపెట్టరాదే ఓ నాదా.
మన బిడ్డ 3 నెలల పిల్లగాలే ముక్కుల పత్తులారలేదు.
లేదు నాదా.
అయ్యా మనం 60 ఏళ్ళ పెద్ద మాత్రం కాక కాక ఈడంత వేయినాక కానిపోయింది. మన బిడ్డ ఆగమైతుంది. బిడ్డను ఎత్తుకొని వస్తా, బిడ్డ నన్ను మింగు. ఒకవేళ మన బిడ్డ మాత్రం మనం నన్ను మింగితే మన బిడ్డ ఏస్తుంది, మన బిడ్డ పానం పోతుంది అన్నవమ్మ.
రేపటి కోడి కంటే
రేపటి కోడి గుడ్డు కంటే ఇవాళ కోడి కంటే రేపటి గుడ్డు నయ్యం, గుడ్డు కంటే కోడి నయ్యం అనుకున్నాడు. ఇంత వేనాక మళ్ళీ వస్తుందా అనుకోని కానాడు రాక్షాది మీద ఉన్నవాడు అమరసింహ మహారాజునమ్మా.
రేపటి కోడి కంటే ఇలా గుడ్డే మేలు.
రామ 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 దండరెక్కాలందిండు రామ రామ. అయ్యా గిర్ర గిర్రా దింపిండు రామ రామ.
రేపటి కోరికంటే ఈ ఆడిగుడ్డే మేలనుకున్నాడు. రెండు రెక్కల బట్టి గగనాల మీదకి ఎగిరేసినాడు. ఒక్కసారి ఆము అని నోరు చాపితే ఈ గోల వచ్చి కడుపులకు పోతంటే ఎండి కొండల మీద చూడు భగవంతుడు మరి వేనాడు ఓముల ఉసురుడు ఓంకారపతి జగన్నాటక సూత్రధారి. అగో సిర్రు చీకట్లు గమ్మిన ఓం ఆగిపోయింది.
ఏమి చిత్రమని చూసే వరకు అమరసింగురాజు భార్యనే మింగుతాండురా. అరే రే రే రే, అప్పుడు చూడు కళ్ళ చూసిండు ఒక్క వేల నాడు చూడు, ఇప్పుడు మింగుత గడియ సేపటి వరకు అరిగిపోతుంది అని భగవంతుడు ధర్మాస్తం చూపినప్పుడు ఎడమటొక్కల రాతి లింగమై పుట్టింది అమరావతి. రాగి లింగమై అమరసింగు రాజు ఎడమ డొక్కలాగింది అమరావతి. ఈ భార్యని మింగిండా మళ్ళా బయటికి వచ్చిండు. ఎవ్వరు కలిస్తే వాళ్ళని వాడల పొంటి మింగుకుంటా వస్తాడు. అగో భార్యని మింగుడు అమరసింగు రాదని అందరాకం ఊరు వదిలిపెట్టి ఉరుకుతంటే ఎక్కడికి వచ్చిండ్రు? కొత్త రాజుల పట్నం ధనసూర్య మహారాజు కచ్చీరు ముందడికి వచ్చింది కాదేనావో. ఆ ధనసూర్య మహారాజు కచ్చీరు ముందడికి వెళ్ళి వెళ్ళిపోతారు. ఎవరు అంటావు?
అయ్యా పిల్లగాళ్ళ మాత్రం చూడు భార్య పిల్ల తీసుకొని మూల్యం మూడు చదువుకొని వెళ్ళిపోతారు.
ఓ
ఏం కట్టం వచ్చింది, ఏం బాధ కలిగింది, ఎందుకొరకు వెళ్ళిపోతారు అయ్యా?
అరే రే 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 కొడుకురారా, ముల్యం కూడా ఎదుర్కొని పిల్లలు తీసుకొని పోతాను, ఎందుకు పోతాను అన్న. అయ్యా నీకు తెలియదా, ఇక్కడ కాదు అక్కడ కాదు, అమరసింగ్ నగరం లోపల రాజు అమరసింగ్ మహారాజు రాక్షసయిండు.
మాకే వెరకనయ్యా.
అగో వాళ్ళ భార్యను కూడా మింగిండు, ఆ బిడ్డను కూడా మింగిండో మింగలేదో మాకు తెలియదు. అగో ఎవరు దొరికితే వాళ్ళనే మింగుతాండు అని అందరాక వెళ్ళిపోతాను అన్నరాట.
ఈ అందరాక వెళ్ళిపోయాక బిడ్డలారా మీరు ఎందుకు పోతారు రాగుండు అన్నాడు.
నేను పోతాను
నా అన్న అయితే ఏంది, నాదైతే ఏంది? నా అన్న పట్నంలో ఉన్న వాళ్ళు 10 రోజులు వెళ్ళిపోయినాక వీళ్ళు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు మమ్మల్ని ఉండు అని లేదని అనరా? రేపటి కాళ్ళ మాత్రం చూసినావా బిడ్డలారా మీరు ఎక్కడికి పోవద్దు, దున్నుకోరు భూమి ఇస్తా, ఉండడానికి ఇల్లు ఇస్తా, మీరెందుకు పోతాను ఉండునని అక్కడ ఉండమాని చేసిండు. మా అన్న రాక్షస అయిన మా వదిన మింగిండా, నా బిడ్డ మాత్రం ఉండొచ్చు. అన్న బిడ్డ అయితేంది, కన్న బిడ్డ అయితేంది, కన్న బ్రహ్మల కన్నా సాదుకున్న భవనం బహుగొప్ప అన్నారు. నా అన్న బిడ్డ ఇంటిలోనే ఉన్నదా అన్న మింగన? ఒకవేళ ఉంటే మాత్రం తీసుకొచ్చుకొని నాకు నలుగురు భార్యలు, నా భార్యల చేతులు పెడితే మేము చిన్నాడు నా బాబు చచ్చినా కానీ నా చిన్న బాబు దాది నన్ను పేరు గొప్ప దాబుదండి తత్తది అని ఓ కచ్చీరు బంది పెట్టి తాలింపు గడ్డ కొట్టి గుళ్ళేడు పాకలు పాదమంది చేసుకొని అన్న పట్నం పోయి ఆ బిడ్డనెత్తి కచ్చుకుంటానని రాజుగారికి నేను కానాడు చూడవయ్యా.
జంప నువ్వు
దైవమా దైవమా రాఘవ రామన్న రామ, దైవమా దైవమా రాఘవ రామన్న రామ. రాజు బయలు వెళ్ళినాడు, దొరబయలు వెళ్ళినాడా, వాడవాడాలలో తున్నడా రామన్న రామ. వాడవాడాలెళ్ళినాడు, వారి వేడాలెళ్ళినాడా. తల్లి ఎంత నోవినాదో బ్రహ్మ ఎంత రాజినాడా. బ్రహ్మ రాసిన రాతాలున్నాయి. బ్రహ్మ రాసిన రాతలైనా బౌద్ధంగా రాతలవునా. కట్లబడ్డానాడి గీతరా కట్లబడ్డా నాడి గీత కట్లబడ్డా తప్పునయ్యా. ఎడుచుకుంటా వస్తా ఉన్నాడు రామన్న రామ. రాజు ధన సూర్య మహారాజు అమరసింగు నగరం ఇంటి ముందరి కట్టె వరకు ఆ బిడ్డ ఏడిచి ఏడిచి మాత్రం పిల్లి గుత్తెలు పడ్డాయి. తొట్టెలోన ఆ బిడ్డ వండుకొని ఉన్నదయ్యా. ఇక బిడ్డను కల్లా చూడరా రామన్న రామ. ఆ బిడ్డను ఎత్తుకున్నాడు. ఓ బిడ్డ, నువ్వు అవగండాన పుట్టినవా, అయ్య గండాన పుట్టినవా? 3 ఏళ్ల పిల్లవు కాలే, ముక్కుల పత్తురాలు లేదు. మీ అయ్య రాక్షసడి నీ తల్లిని మింగిండు. ఆ బిడ్డ నిన్ను మింగలేదు, నెత్తపోయి నేను సాదుకుంటా బిడ్డ. ఇక బిడ్డను ఎత్తుకున్నాడు రామన్న రామ. ఈ బిడ్డను ఎత్తుకుపోయి నేను సాదుకుంటా అని ఆ బిడ్డను ఎత్తుకున్నాడు. అర్ధ బాబ కట్టుకున్నాడు. ఆ బిడ్డను ఎత్తుకొని ఛాతి కట్టుకుంటే ఆ బిడ్డ మాత్రం పాల కోసం కన్న తండ్రి సాధి చదువుతున్నదయ్యా. ఓ బిడ్డ, నీ పాలిచ్చే నవ్వవేయింది, నేను పాలిచ్చే తల్లిని కాదు బిడ్డ. నీకు పాలిచ్చే నవ్వ నోచుకోలేను అయ్యా, నోచుకోకపోతే ఆ బిడ్డ. ఇక రాముడు రామన్న రాఘవ రామన్న రామ. ఆ బిడ్డనంత బాబ కట్టుకున్నాడు. రాంగ రాంగ కొత్త రాజుల పట్నం వచ్చిండు, తమ సొంత పట్నం వచ్చిండు. నాకు నలుగురు భార్యలు, నలుగురు భార్యలు నా బిడ్డను మాత్రం చూడు పువ్వుల పెట్టి సాదుకుంటాను అనుకున్నాడు.
గర్వాలు తిరగాలి.
అయ్యా ఇంటి ముందు కట్టా ఉన్నాడు రామన్న రామ.
మన మొగడు లాంటి కొడుకు ఎటు పోయినావంట ఆడదేంప.
తలపండు వలగవన్నా బుద్ధుల్లో పెడతా.
అవా
అన్నా ఉన్నారు గిది వరకు రాడా
మొగన్ని చంపుకొని చెట్లపాటి గుట్లపాటి తిరుగు పిచ్చి లేచినట్టుగా.
ఇవారకు రాడే. ఇక మోని చంపుకున్నాక ఇక మాకైతే కావాలి.
మరి తాడెత్త చంపుతారు, వచ్చినాక తాడు చంపుడు.
చెల్లె?
ఇక
మొగ గుంజిగాడు పొద్దుగాల పోయిండు,
పొద్దుగాల వేయండు,
గీ టైం ఇంకా రాడా?
ఇంకా రాడే.
పొద్దుగాల వేయిండు.
పొద్దుగాల పోయిండు.
ఏం తిన్నవే, ఏం తాగినవే, ఏడమన్నవే?
ఏమి తిన్నవే, ఏం తాగినవే, ఏడవన్ లంచ కొడుకు ఏడవంటవరా మేము?
ఏడవంటావు?
జ్వరం వచ్చి మంచం కింద మంచం.
మంచం కిందనో మంచం మీదనో ఏం తిన్నవే ఏం తాగి అడిగిండా ఒక్కసారి అన్న?
ఒక్కనాడు కాకుండా
వీళ్ళ తాళ్ళు తెంప ఎక్కడ తాగుతా గక్కనోడు వీళ్ళ తాగుతున్న వాళ్ళ నా
ఉత్తా
ఏ
నేను అంటే లంచ నువ్వే అన్నావు.
కోటరు కోటరు దొరికితే చాలు, కోటరు తాగుతారు కదా, మొక్కలు చూస్తారు తప్పుడేకమంటారు.
మధ్యలో కండలు పెడతారు. నీ ముఖం, నీ ముఖం చూస్తారా?
కానీ చెల్లె నేనాదికి రాకున్నా నువ్వన్నాదికి అత్తలేవా అని. నేను చిన్న భార్య,
నేను చిన్న భార్య నాది కత్తలేనా? నేను కూడా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని లవ్ చేసి
నన్ను ప్రేమించి పెళ్లి చేసుకో. నీ బాంచనే నిన్ను ఏం చూసి లవ్ చేసి
నా కళ్ళు చూసి
నీ కళ్ళు చూసి
మా బాలు పోతాను ఇప్పుడే ఆగో బండి మీద ఆగో చూడు
నీ శుభ్రం ఐదు దొరుకుతుంది కానీ నీ కళ్ళు చూసి ఓ నువ్వు ఆనాడు వచ్చినాడు చేసుకుంటున్నాను అన్నవా?
ప్రేమించిండు.
నేను చేసుకోనంటే
ఆనాడు నేను చూడు వచ్చినాడు నేను చేసుకోను అంటే లంజ కొడుకు మందు దాగి చేస్తానన్నాడు.
నిన్ను చూసా
ఈ పూట సుక్క దొరకదా?
ఏందనుకుంటారు
నీ బాంచని నేను ఎవరెవరు చూడొచ్చిండ్రు?
నన్ను మెగాస్టార్ చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ్ చూడొచ్చిండు.
రామ్ చరణ్ నీవు వాని బూట్లు కూడా కూడా పని చేయవు నువ్వు.
తేజ్ చూడొచ్చినప్పుడు అరే నన్ను వైఎస్ రాజశేఖర్ రెడ్డి చూడొచ్చిండు. నేను చేసుకోను అంటేనే నా అందం ఓరలేక హెలికాప్టర్ నల్లమల్ల అడుగులా గుట్టకు గుద్ద పెట్టుకొని చచ్చి
నీ అమ్మ కడుపు కాల. గుద్దుకొని
గదా గుద్ద పెట్టుకొని చచ్చి
గుద్దుకొని లంజముండ.
ఏదో ఒకటి నాకు అంటరాదు నత్తి అని.
అదో మన కాయం అలికిరైతే మన ఆయన ఎవరు కావచ్చు.
మరి నలుగురు భార్యలు ఉన్నారు. నళిని, శరణి, ఇంద్రవతి, చంద్రవతి ఉన్నారే.
అగో మనోడే వచ్చినట్టున్నాడు,
ఇక మనోడే వచ్చినట్టున్నాడే చెల్లె, ఓ చెల్లె.
మన ఆయనే వచ్చినట్టున్నాడే అక్కమ్మ.
ఇక మనోడైతే మన పేర్లు పెట్టి పిలుతాడు చెల్లె, ఓ చెల్లె.
అయితే మినడైతే విలువడా?
నాకు బలబల మింతరాదాయే దేవుడా ఓ నావా. ఈ ఆనాడు చూడగటవంటి కనుక నేవి
మరి భర్తను వేటికి ఎట్లా పోతా ఉన్నారమ్మా?
లంచముండి ఎట్లా పోతే గల్మలకి వెళ్ళిపోదాం.
బాటపాటి వారు ఎట్లా పోతారు?
మరి ఎట్లా పోతా?
అరే దీన్ని చెప్తా ఉంటారు.
అరే మరి సద్దా సద్దల్లారాయి సద్దల్లారాయి తల్లి అమ్మో గద్దెల్లారాయి.
చల్, చల్.
సత్తల్లారాయి సత్తల్లారాయి ఏ తల్లి అన్నాలో గజల్లారాయి. సత్తల్లారాయి కింద నల్ల తెలు పిల్ల కొండల పీసుది కల్లరా చేసే. కరువాకు కరువాకు కర్రదేలమ్మ, ఏ వాడి పుట్టవకు ఎర్రదేలమ్మ.
దీన్ని పెళ్లి చేస్తావు అంటాడు.
చేసుకుంటా.
ఇప్పుడే మోసం చేసావు నువ్వు ముద్దిచ్చినావు.
ఒకవేళ నీకు పెళ్లి చేస్తావని గుజ్జలు బొరిచ్చినట్టు బొర్రిస్తావు. ఇది వారికి వాని మూతల మూతి పెట్టి ముద్దించుకున్నావు నువ్వు. అలలలలలల. ఓరి తాడు చెప్పని నావు నరకని ఐదారు మూతలు పెట్టి నేను ఎత్తుకపోను, నేను కట్టకపోను. గుంజిగా నలుగురు చేసుకున్న ఇది వరకే నలుగురికే పెట్టివాడు అంటారు. ఏదంటే గుంజిగా మాకు పిల్లలు అయితలేరా అని ఎవల సంఖ వాపినవు, ఎవల పిల్లలు ఎత్తుకొచ్చినవురా?
ఎవరి శాఖ వాపినవురా, ఎవరి పిల్లలు ఎత్తుకొచ్చినవురా?
వాళ్ళ పిల్లలు తీసుకొస్తే, వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళ అయ్యొచ్చి నన్ను ఎత్తుకపోతాడు.
వాళ్ళ పిల్లలు తీసుకొస్తే వాళ్ళు అయ్యొచ్చి నన్ను ఎత్తుకపోతాడు. నీ తాడు దెబ్బ అటు లంచ కొడుకా.
నిన్ను ఎత్తుకపోవడు ఏమద్దు, పెళ్లి చేయమంటాడు.
నన్ను ఎవడన్నా
నీకు ఎసరు
ఎవర్రా వాళ్ళు? ఎవరు ఎత్తుకొచ్చినవురా లంచోడుకా?
ఎవరు ఎత్తుకొచ్చినవురా లంచ కొడుకా? నేను బెదురుకుంటా నీ తాడు దెబ్బ.
నీ వాంచిని
ఎవ్వరి ఆయన ఏముంది కానీ ఈ గుడ్డి ఆయన తోడుతుందిరా.
గబ్బిలమైనట్టు పోతే ఒక తాడు చంప.
నీ నావు నరక.
ఏ అరే ఇవ్వల పక్క వాపలే, ఇవ్వల పిల్లలు ఎత్తుకు రాలేదు. అరే రే మా అన్న అమరసింహ మహారాజు.
వీళ్ళు ఎవరురా మంక? వీళ్ళు ఎవరురా?
వీళ్ళు ఎవర్రా?
అరే మా అన్న బిడ్డ అమ్మ, మా అన్న బిడ్డ.
ఎవరు మీ అన్న బిడ్డ అంటే
అరే మా అన్న అమరసింహ రాజు బిడ్డ, మా వదిన బిడ్డ.
నీ బిడ్డ మీద మన పోయా రామ రామ, బిడ్డ మీద ఎందుకు పోయా రామ రామ? ఎవ్వరి పిండం ఎవ్వని గండం, ఎవ్వని సట్ల పడ్డాదని, ఎవ్వని కుట్టే కూడిందా, లంజ కొడుక ఆనాడు మేము పట్టు అంగీలు పుట్టుకూసాలు పట్టుకొని పోతే దీని అవ్వ లంజ గొడ్డు లంజలారా, మీ నీడ మా మీద వారితే నా బిడ్డ గొడ్డు అవుతుందని లేదా? నీ బిడ్డ మీద మనం వయ్యా రామ రామ, నీ బిడ్డ మీద దుమ్ము వయ్యా రామ రామ. వారి ఒక్కవేళ పోరి లంజని ఇంట్లోకెత్తుకొని వస్తే దాని పానము తీస్తాము, నీ పానము తీస్తాము. నువ్వు ఇంటికి రావద్దురా, దీని అవ్వలంజాలి ఎదుర్రా లోకం ఆనాడు. ఆ గొడ్డులంజలాల ఇంటికి ముందడికి సాకతాలు అత్తే సాకలదానికి అన్నం పెడితే సాకలదానికి కడుపు వండలే. కాకర చెట్టుకు నీళ్లు పోతే పూతలు పోయలే, కాతలు గాయలే. మరి నువ్వు నా బిడ్డని ఎట్లా ఎత్తుకున్నావని దీని అవ్వాలని జనదాని మాటలు అన్నది. ఎవని బిడ్డ ఎవనోని బిడ్డ లంజ కూడా కానాడు అంటే కదరా గుంజుగా వద్దే వాళ్ళకు మనకు జలసూత్కాలు వాసినవి అన్నావు. ఈనాడు ఎట్లెత్తుకొచ్చినవురా ఓ కొండంగ మొక్కపోడ ఎట్టెత్తుకొచ్చినవురా? ఏంటిది సప్పుడు ఏమరా?
అరే ఆగవమ్మా,
ఓ లంచ్ ఉడక ఇట్రా
ఓ కొడుక
గట్టగారు నీ తాడి తెంపు చిరసూత్కాలు వాసినాయి అంటే కాదురా.
పాసిన ఆడా
ఇప్పుడు ఆ సరిసప్పుడు చేస్తే పోరలాంజ ఎత్తుకోనా
ఆగవమ్మా. అరే
లంచ కొడుకు ఆగమ్మంటే ఎవరు మళ్ళా
అంబర్ బుక్తానే
ఏయ్
నీ తాడు తెంప
నీ తలపండు వలగా
లంజ కొడక పోరి లంజని ఇంట్లోకి ఎత్తుకొని వస్తే నువ్వే ఉండు, మేము నలుగురే పోతాం.
చెవుల పడతావు.
చెవుల్లో నూనె వేసినట్టు అవుతుంది నీకు. ఆ పోరి లంజ ఇంట్లో ఉంటే మేము ఉండం, నువ్వు ఆ పోరి లంజ ఉండరు, మేమే పోతాం.
ఆనాడు పోతాం.
అరే రే
ఆనాడు మేము పోతే మమ్మల్ని ఒక్కొక్క గుద్దు గుద్దండి, అకెక్కు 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 అని మేము వాక్మండి.
ఒకరు గుంజుకపోలేదా మనం?
ఓ నీ లంచలంతా సందు పోరాడు. నువ్వు వచ్చి అడల రెక్క పట్టుకున్నాడేనా?
చెల్లె వాడే ఉండని మన బిడ్డ ఉండని పోదాంపా.
ఓ పోయా పోయా మన పోయా.
ఓ బుడ్డ పోరగాళ్ళు మీరు భయపడతారు, నువ్వు ఇట్లా. అరే రే, నా చెయ్యి బండ కింద ఇరికింది, నా చెయ్యి బండ కింద ఇరికింది. ఇప్పుడు దాచి దాన్ని దొరసాలనే కాలం వచ్చింది. నలుగురు భార్యలన్నీ విర్రవీగితే నా పని ఏమి చేస్తుంది? ఆనాడు మాత్రం చూసినావా?
లంజ కొడక నీడుంటే పిసుకు చంపుతామేమనుకుంటాను.
అంటే నేను చస్తే నువ్వు
చంపిల్లి చంపిల్లి అయితే నువ్వు సైడ్ అయితేనో చిన్న ఎంటర్ అయిదామని చూస్తాడు అన్నట్టు.
అంటే నేను చస్తే నువ్వు ఉంచుకుంటావు. నలుగురికి ఎసరు పెట్టావు నువ్వు.
ఆనాడు ఏమన్నావు? వాళ్ళు గిట్ల మాత్రం చూడమే, మేము ఆ బిడ్డను ఎత్తుకుంటే వాళ్ళు నలుగురు వచ్చి మా నలుగురు దెబ్బలు కొట్టింది అని నీకు చెప్తే మరి వానింటి కాడ పండుగ అయితే మనం పోదు, మన ఇంటి కాడ పండుగ అయితే వాడు రావద్దు, వానికి మనకు జలసూచకాలు వాదినట్టే అన్నావు. ఈ అలంగా ఆ బిడ్డను ఎత్తుకొని వచ్చిన ఆ బిడ్డని ఎవరు దాస్తారా? నీకు బిడ్డ కావాలా, మేము నలుగురు భార్యలం కావన్నా. నలుగురు భార్యలు కావాలంటే ఆ పోరుని తీసుకుపోయి ఏ బాయిలన్న చెరనన్న వారేసిరా, లేకపోతే నీకు బిడ్డ కావాలంటే బిడ్డను చదువుకోకని మాకు గలవ దాటకని అగో చెప్పు సీపుడు అడ్డం వేసింది అక్కడ. అరే రే అందుకే అన్నారు, అగో పాలోడు బతకనీయడు, సమితి సాగనీయదు, ఆరాలు ఎచ్చనీయదు. ఇవాళ మాత్రం నలుగుట్టి నేను కఠిన ములిన, నలుగుట్ల మాత్రం కఠిన ములిన అయిపోయినా ఈ బిడ్డని నేను సాదుకుంటా, సాదుకొని పెంచి పెద్ద చేస్తే రేపటి కాళ్ళ నా కాళ్ళు గారి కన్నదార పోసి దానంలో దానం ఏ దానం గొప్పదయ్యా, కాళ్ళు గాడి కన్నదార పోసి మన చేతంగా 5 అత్యంతలు ఎత్తు దానం అన్నారు. రీ భార్యలు ఉంటేంది లేకుంటేంది, మానవుడు లంగతనం చేస్త నాదాను, దొంగతనం చేస్త నాదాను, అడక తింటే ఏ పిల్లలు ఆగురు, అడక తింటే ఏ నాదాను లేదు. కుక్క కూనంత గొడ్డలు కొంచెం అందమందరు గట్ల పోయి కట్టెలు అమ్ముకొచ్చి నా బిడ్డను నేను సాదుకుంటా. వీళ్ళ లెక్కెంత, వీళ్ళ పరువు ఎంత, నా అన్న బిడ్డ అయితేంది, కన్న బిడ్డ అయితేంది, అన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు బహు గొప్ప అన్నారు. అయ్యయ్యో ఓ రామ, అయ్యో రామ, అయ్యయ్యో ఓ రామ, అయ్యో రామ. ఆ బిడ్డను ఎత్తుకున్నాడు. మీ లెక్కెంత, మీ పరువు ఎంత? ఇప్పుడు వాళ్ళని ఏమన్నంటే దెబ్బ కొట్టంగా అవగారు గడ్డెక్కుతారు. రాజ్యం వాళ్ళే ఉంచుకొని, దేశం వాళ్ళే ఉంచుకొని, ముందటుళ్ళు కాలిపోలేదు, సంకదోలు చిత్రం పోలేదు. ఏ రాజ్యం అన్న పోయి నా బిడ్డ 12 ఏళ్ళ బిడ్డ కాక నా బిడ్డను ఆదుకొని ఒక అయ్య చేతులు పెట్టి నా ఇంటికి అత్తాడు రాజు బిడ్డను ఎత్తుకున్నాడయ్యా. బిడ్డను ఎత్తుకున్నాడు. అయ్యా కుమ్మరి మాదేవుడా, ఒక్క సిప్ప కడుముంతి నీ బాగిల పడిపోను నా బిడ్డ రేపు పెరిగి పెద్దదైనాక నీ ఇంటి ముందర సీపెడు ఊడికి ముందర నా బిడ్డ బాగి తీర్పుకుంటుందయ్యా. సిప్ప కడుముంటే ఇస్తే ఊళ్ళో పోయి గంజి కాడ కడుక్కొని పాలు అడుక్కొని నా బిడ్డ తాగించుకొని బత్తా. అయ్యా రేపటి కాళ్ళ మాత్రం చూడు, నేను మాత్రం చూడు కుక్క గుణంత గొడ్డలు కొంచెం గట్ల పోయి కట్టెలు కొట్టుకొచ్చి ఆ కట్టెలు నీకు ఇచ్చి నీ బాగి తీర్పుకుంటా నాయనా. కుమ్మరి మహాదేవుడు అన్నాడు. అరిచేతుల కూర పెట్టంగా హాళ్ళ గురస్తామన్నారు. అయ్యా పట్టుకుంటే సిప్ప పలిగిపోతే పెంక. కుమ్మరి మామూలు మరి కాలుతాండి ఎన్ని వలిగిపోతలేవు. నానా వాటి బిడ్డను ఒక్క సిప్ప కడుముత చేతికి ఇచ్చిన తన సులేమారాజు. రామ రామ రఘు రామ దేవ అయ్యో రామ అయ్యో రామ
రామ రామ రామ దేవ
రామ రామ రఘురామ దేవా అయ్యో రామ అయ్యయ్యో రామ.
అవ్వయ్య కడపల పుడితే అందరూ ఒక్క తీరు ఉంటారా? అమ్మా అయ్యా ధన సూర్య మహారాజా, నీ బిడ్డ కానుకాయల కళ్ళు దింపుతుంది పాపమారి ఓ తల్లి చూడు. దానమేతే ఓ తల్లులారో, దాన వల్ల మీరు ఎయ్యలేరా, దానకర్త దానవోడు సూది ముల్లే కట్టరాదు, సూది ముల్లే కట్టరాదు. ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో అది కర్మ వచ్చినది. రామ రామ రఘు రామదేవ, అయ్యో రామ అయ్యో రామ. చదువుతున్నా అంతదొండి రాజుడు రాజుడు తన సూర్యమహారాజు బిడ్డనల్లా ఎత్తుకొని వాడలా ఎంబడి అవ్వా నా బిడ్డ ఎయ్యబట్టి నేను చచ్చిపోయి సాకలల్లా కడుపుల పుట్టి జోలా సాకలల్లా కడుపుల పుట్టి బట్టలు తికి బాకి జరుపుకుంటూ నాది ముఖం చూడకున్ననే. ఓ అమ్మా బిడ్డ ముఖము మీరు చూడలేరా, అవ్వలేని నా బిడ్డ ఉండే, అయ్యలేని బిడ్డ ఉండే, ఆ రాజు తన సూర్య మహారాజు బిడ్డను ఎత్తుకొని వాడలా ఎంబడి తిరుగుతుంది. అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘురామ, అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘురామ, రామ రామ.
రఘురామ దేవా రామ రామ. అత్తూరు ధనసూరి మహారాజు ఓ వారు వరుకుంటారో. చిన్నయ్య సాంబయ్య పేరు మీద, చిన్నవ్వ కలవ పేరు మీద, తమ్ముడు రాజు పేరు మీద, అగో ముగ్గురు పేరు మీద కొడుకు కుమారి ఉన్న బలియానాగో చిన్నవ్వ చిన్నయ్య తమ్ముని పేరు మీద ఒక్క 516 ఇచ్చి వెన్నెలో వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా. వెన్నెలో వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా. ఓ కొడకా కుమారి మేము పోతున్నాం, మేము వెళ్ళిపోతా ఉన్నామురా. ఏడిగా చిన్నైనా చిన్నైనా సాంబయ్య చిన్నవ్వా కాలవ్వా. ఏడిగా తమ్ముడు తమ్ముడు రాజన్న ఇంతమంది లోనా. నల్లంగా ఓగలెల్లనా నాగలోక వందేనా నాగలోక వందేనా. తెల్లంగా ఓగలెల్లే దేవలోక వందే దేవలోక వందే. వద్దులు సాట ఏమా వన్నగానరాదు రాబోరి కొడకా కుమారి. కొడక గట్టెక్కి కొట్టిండ్రు గంధపు చెక్కాలు మాకు గంధపు చెక్కాలు. మరి కొడుకు కుమారు చిన్నవ్వ చిన్నయ్య పేరు మీద తమ్ముని పేరు మీద అన్న.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.